శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి karkataka rashi. karkataka rashi వారికి సంబంధించి ఈ యొక్క గురుగమనంలో భాగంగా కర్కాటక రాశిలోకే గురుగ్రహ యొక్క సంచారం అనేటువంటిది ఉంది. వాస్తవంగా ఈ యొక్క కర్కాటక రాశికి సంబంధించి చంద్రుడు రాశ్యాధిపతి, ఈ యొక్క బృహస్పతి అనేటువంటి ఆయనది, ఆయన కూడా నక్షత్రం ఉంటుందిగా, పునర్వసు నక్షత్రం అన్నమాట. సో ఈ యొక్క గురువు ఈ కర్కాటకంలోకి ప్రవేశించినప్పుడు మంచి ఉచ్చ స్థితిలో ఉంటాడు. అయితే చాలా మంది అనేది ఏమిటంటే అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుంభరాశికి వక్ర దృష్టితో చూడడం వల్ల వారికి ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఏది? ఆ 8వ లగ్నాత్ 8వ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహం నుంచి 8వ స్థానంలో ఉన్నటువంటిది. సో అది పూర్తిగా కొంతమంది కొట్టివేస్తూ ఉన్నారు, కొంతమంది నిజమని చెప్తున్నారు. ఇది కుంభరాశి వచ్చేసరికి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం చెప్పుకుందాం. అయితే అసలు ముందు కర్కాటకము అని అంటే మనకు గుర్తొచ్చేది ఏమిటండి అని అంటే ఒక క్రాబ్ అంటారు కదా, క్రాబ్, ఆ క్రాబ్ అనమాట. సో ఇది ఎలా ఉంటుంది అని అంటే అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా ద్వంద్వ ప్రవృత్తి కలవారిలా ఉంటుంది. నీటిలో ఉంటుంది, బయట కూడా సంచరిస్తుంది. విశేషంగా ఈ యొక్క కర్కాటకము అనేటువంటిది ఏమిటంటే తనల్ని తాను చాలా బాగా డిఫెండ్ చేసుకుంటుంది. ఈ రాశి వాళ్ళు వారిని వారు చాలా బాగా డిఫెండ్ చేసుకుంటారు. ధర్మం పట్ల నిలబడి ఉంటారు. ఏదైనా సరే ఒక రూల్ ఉంటే, ఒక సిద్ధాంతం ఉంటే సిద్ధాంతాన్ని పాటిస్తారు. మనకు ఉదాహరణ ఏంటంటే శ్రీరామచంద్రమూర్తి ఉన్నాడు అనుకోండి. శ్రీరామచంద్రమూర్తి అడవిలోకి వెళ్తే అడవిలో ఒక రాజు ఎలా ఉండాలో అలాగే ప్రవర్తిస్తాడు. ఒకవేళ శ్రీరామచంద్రమూర్తి వానరుల మధ్యలో మనిషిగా ఉంటే ఎలా ఉండాలో అలా ప్రవర్తిస్తాడు. అదే శ్రీరామచంద్రమూర్తి అయోధ్యలో దశరథ మహారాజు యొక్క కుమారుడిగా ఉంటే ఎలా ఉండాలో అలా ప్రవర్తిస్తాడు. సో ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి విశేషంగా ఇలా ఆ సందర్భాన్ని బట్టి మోల్డ్ అయ్యేటువంటి తత్వం ఉంటుంది. ఇది చాలా మంచి గుణం ఉన్నటువంటి రాశిగా మనం అనుకోవచ్చు. అయితే karkataka rashi వారికి లగ్నంలో గురువు. చాలా మంది చూసిన వెంటనే అనేది ఏంటంటే, హే పోయా, చాలా మంది చాలా చెప్పారు ఇప్పటి వరకు, ఎవరు ఏం చెప్పినా సరే అవ్వదు పాడలేదు అని అంటూ ఉంటారు.
మనం దేవుణ్ణి అర్థం చేసుకునేటువంటి దాన్ని బట్టి దేవుడు మనల్ని అర్థం చేసుకుంటాడు. కాబట్టి వీలైనంత వరకు అలా ఆలోచించే ప్రయత్నం చేయండి. అయితే లగ్నంలో గురువు ఎప్పుడు కూడా మంచి చేస్తాడు. ఉద్యోగస్తులకు చాలా బాగుంటుంది, ప్రమోషన్స్ వస్తాయి. ఏవైనా సరే మీరు ఒక బాధ్యత కలిగినటువంటి పోస్ట్లో ఉంటే కనుక, ఉద్యోగం చేస్తూ కూడా కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కదా, మంచి అప్రిషియేషన్స్ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా మంచి పరిణామాలు అని చెప్పొచ్చు. ద్వితీయంలో కేతుగ్రహ సంచారం, ఫైనాన్షియల్ స్టేటస్, మీ యొక్క అప్పులు లోన్ల గురించి కూడా జనాలకు తెలవడం, మీ యొక్క సంపాదన గురించి మీ అప్పుల గురించి ఒక వర్గం వారు మాట్లాడుకోవడం విశేషంగా ఇలాంటివి జరిగే అవకాశం కనిపిస్తుంది. తృతీయంలో శుక్రుడు, సినీ రాజకీయ రంగాల వారికి అంత బాగుండదు. వీలైనంత వరకు కూడా శుక్రుడు బాగుంటేనే ఏదైనా సరే అన్ని రకాలైనటువంటి ట్రాన్స్పరెన్సీస్ అన్ని కూడా మెయింటైన్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా మూడవ స్థానంలో శుక్రగ్రహ సంచారం ఎప్పుడూ కూడా ఏంటంటే కాస్త అనుకోని పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. భార్య పట్ల, భర్త పట్ల ఒకరి మీద ఒకరికి అంటే వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయరనమాట. ఏంటిది ఇలాంటి మనిషా, ఇలాంటి వ్యక్తి అనేటువంటి ధోరణిలో ఉంటారు. అలాగే నాలుగవ స్థానంలో సూర్యుడు, బుధుడు, కుజుడు. ఎప్పుడైతే ఫోర్త్ హౌస్లో సూర్యుడు బుధుడు కలిసి ఉంటారో వాటిని బుధాదిత్య యోగం అంటారు. ఎప్పుడైతే కుజుడు కూడా ఆ యొక్క గ్రహంతో కలిసి ఉంటుందో అయితే వీరు తులారాశిలో అంత బాగుండరు. ముఖ్యంగా సూర్యుడి విషయంలో కానివ్వండి, శుక్రుడి విషయంలో కానివ్వండి. కానీ వ్యాపారస్తులకు సంబంధించి ఈ యొక్క బుధుడిని మనం పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి బుధుడు ఈ యొక్క తులాలో ఉన్నప్పుడు బాగుంటాడు. 28 వరకు బాగుంది. ఈ నెల 28 తర్వాత నుంచి ఎవరైనా సరే వ్యాపారం చేసేటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఆలోచించి వ్యాపారం సెటిల్మెంట్స్ అన్ని చేసుకొని ముందుగానే సెటిల్ చేసుకొని డబ్బులన్నీ తీసుకోవడం మంచిది. అయితే కుజుడు ఎప్పుడైతే వృశ్చికంలోకి వస్తాడో రైతులకు, రియల్ ఎస్టేట్ వాళ్ళకి, చేతి వృత్తులకి, కుల వృత్తులు చేసే వాళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ యొక్క మిథున రాశి తర్వాతకి వచ్చేటువంటి కర్కాటకంలో ఉన్నటువంటి వారికి 8వ స్థానంలో రాహుగ్రహ సంచారము. 8వ స్థానంలో రాహు అంత మంచిది కాదు. మీరు పరివర్తన ఏమైనా మారాలనుకున్నా, ఏమైనా అలవాట్లు చేంజ్ చేయాలనుకున్నా, ఇల్లు మారాలనుకున్నా, ఏదైనా మీ డ్రెస్సింగ్ స్టైల్ మార్చాలనుకున్నా మార్చడం కుదరదు. తీరా అక్కడ దాకా వెళ్ళేసరికి క్యాన్సిల్ చేసుకుంటారు. 9వ స్థానంలో శనిగ్రహ సంచారం కూడా ఒక రకంగా మంచిది. కానీ శని చండాల యోగం లాంటివి నడుస్తున్న కారణం చేత వీరికి అంత బాగా ఉండదు. కాబట్టి వీరు ఏదైనా సరే అప్పర్ స్టడీస్కి వెళ్ళాలనుకుంటే కూడా ఇబ్బంది పడతారు. సో ఇవన్నీ కూడా మనం గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు పంపించడం జరుగుతుంది 60-70 పేజీల్లో. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనము గోచార రీత్యా, గ్రహ సంచారాల రీత్యా మన రాశి ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకున్నాం. అందులో భాగంగా ఇప్పుడు మనం ఏ మంత్రం చదివితే మనకు మంచిది. చాలా మంది ఉన్న గ్రహ సంచారాల్లో భాగంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారంటే శత్రు భయము, రాత్రి వేళల మనం దూర ప్రాంతాలకు వెళ్ళి రావడము, మగవారు కానీ ఆడవారు కానీ, ఏదైనా సరే తెలవని ఆందోళన, ధనం వెళ్ళిన ధనం తిరిగి వస్తుందా రాదా, ఎవరికైనా డబ్బులు ఇస్తే వస్తాయా రావా, ప్రమోషన్ పరంగా మాకు డబ్బులు వస్తాయా రావా, సంతానం అందుతుందా లేదా, వివాహం అవుతుందా లేదా, ఏదైనా కార్యం అనుకుంటే వెనక్కి వెళ్ళిపోతున్నాం, ముందుకు వెళ్ళట్లేదు, భూమి అమ్మాలనుకుంటున్నాం అమ్మలేకపోతున్నాము, ఏదో క్యాన్సర్ లాంటి మహమ్మారి ఒక పెద్ద బాధ వచ్చేసింది, మాకు ఈ బాధలన్నిటి నుంచి బయటపడాలయ్యా ఎలా అని అడిగితే ఒకే ఒక్క మంత్రం, చాలా పెద్దగా ఉంటుంది మంత్రం, స్తోత్రం వాస్తవంగా ఇది. అది నిత్యము కూడా ఓపిక ఉంటే 11 మార్లు వినండి, తర్వాత వీలైతే చదివే ప్రయత్నం చేయండి, లేదనుకోండి రోజుకు కనీసం ఒక్క మారైనా సరే యూట్యూబ్లో ఈ స్తోత్రం ఉంటుంది. అదేమిటంటే హనుమత్ బడబాలన స్తోత్రం. హనుమత్ బడబాలన స్తోత్రము మీరు పాజ్ చేసుకొని పక్కన రాసుకోండి కావాలంటే, హనుమత్ బడబాలన. ఇదే గనక కోల్కత్తాలో ఉన్న వాళ్ళైతే బా పలకదు వాళ్ళకి, వా అని రాస్తారు, హనుమత్ వడవాలన స్తోత్రం అని రాస్తారు. కానీ మనం హనుమత్ బడబాలన స్తోత్రము అని ఉంటుంది. ఇంకా వీలైతే రస్ రాజ్ మహారాజ్ అనే ఒక ఆయన చాలా అద్భుతంగా ఈ యొక్క స్తోత్రాన్ని పాడడం జరుగుతుంది. అది వినండి వీలైతే మనకు అది కింద షేర్ చేసి లింక్ కాపీ చేసుకొని MP4 download, MP3 download చేసుకొని ఎప్పుడు ఫోన్లో పెట్టుకోండి. నిత్యం ఈ స్తోత్రం వినడం అతీతమైనటువంటి శక్తిని ఇస్తుంది. మనం సాధారణంగా షార్ట్స్లో ఈ వాయిస్ వినుంటాం, ఓం హం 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 హను హనుమంత, ఓం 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 చపల చలంత, ఇలా ఒక వాయిస్ వస్తుంది కదా ఒక ఆయనది. ఆయనే రసరాజు మహారాజు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన చాలా అద్భుతంగా ఈ బడబల స్తోత్రాన్ని పాడారు.
గూస్ బంప్స్ అంటారు కదా, రోమాలు లెక్కబొడుచుకోవడం, ఇలాంటివి జరుగుతాయి అది వింటే. దానివల్ల అసలు నిజంగా ప్లెజెంట్గా స్నానం చేసి హెడ్ ఫోన్స్ పెట్టుకొని కూర్చోండి, ఏదో తెలవని ఒక అద్భుతమైనటువంటి శక్తి మీ లోపలికి వచ్చినట్టుగా మీరు భావన చేస్తారు. కాబట్టి ఇలాంటివి మీ అందరికీ శక్తినిస్తుంది, అందుకని అలా చదవాలనేది నా ఉద్దేశం. అలాగే ప్రతి ఒక్క స్త్రీ కూడా ఇంట్లో ప్రతి రోజు కూడా కుంకుమార్చన, చిన్న గౌరమ్మం చేసి పెట్టుకోండి, కుంకుమార్చన అమ్మవారికి చేయండి. అది కూడా దుర్గా కవచం అని ఉంటుంది. ఈ దుర్గా కవచము దుర్గా అమ్మవారి ఆపాదాల మస్తకము కూడా వర్ణన చేస్తూ ఉంటుంది. శృణుదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ఉంటుంది. ఇది అలా మీరు ప్లే చేసుకొని అమ్మవారి పైన కుంకుమ వేస్తూ ఉండండి. నిత్యం ఆ కుంకుమ పెట్టుకొని పోండి, అమ్మవారు ఎప్పుడూ ఒక వలయంలా మీ చుట్టూ ఏర్పడి ఉంటుంది. ఈ రెండు మీకు మంచి శక్తినిస్తాయి. ఆ విధంగా వాటిని పారాయణగా చేయండి. చాలా మంది డబ్బు కావాలండి మాకు అని అంటారు. మీకు డబ్బు కావాలని అంటే నేను ఒకటే అడుగుతా, మీరు ఐశ్వర్యవంతులు కావాలా ధనవంతులు కావాలా అని అడుగుతా. అదేమిటండి రెండు ఒకటే కదా, అందరూ అనేది అంతే కదా. లేదండి, చాలా తేడా ఉంది. ఐశ్వర్యవంతుడి యొక్క లక్షణం ఏంటంటే మనం సంపాదించిన సంపాదన మన ఇంటి దాకా రావడం, ఆ డబ్బు మన కోసం, మన కుటుంబం కోసం, భార్య పిల్లల కోసం ఖర్చు పెట్టడం, వీలైనంత వరకు తిన్న తిండి అరగడం, కంటి నిండా నిద్రపోవడం, ఎవడైనా ఆపదంటే వస్తే వచ్చి ఇలా చెయ్యి ఇచ్చే పరిస్థితులు ఉండడం తప్ప దేహి అని చాచకుండా ఉండడం, అలాగే ఇంట్లో ఉన్నటువంటి పెళ్ళాం పిల్లలు అందరూ కూడా సంతోషంగా ఉండడం, ఎన్నడూ తిండికి లోటు లేకుండా ఉండడం, వీలైనంత వరకు కూడా ఎప్పుడు కూడా ఆనందంగా రోజుకొక్కసారన్నా నవ్వుతూ ఉండడం, ఇది ఐశ్వర్యవంతుడి లక్షణం. మరి ధనవంతుడి లక్షణం డబ్బు ఉంటుంది, తిండుండదు టైంకి, ఒంటి నిండా రోగాలు, భార్యాభర్తలు అసలు ఎప్పుడో వారానికి ఒకసారి ముఖం ముఖం చూసుకుంటారు, కడుపు నిండా తినరు, కంటి నిండా నిద్రపోరు, డబ్బు కోసం ఒకటే ఆతృత. ఇంతకు ఎవడన్నా ఉన్నాడా అయ్యా తినడానికి అంటే వంశం ఉండదు, పిల్లలు పుట్టరు, వాటి కోసం ట్రీట్మెంట్లు, ఒకవేళ కడుపు నిండా తిన్న రోజు తర్వాత వారం రోజులు ట్రీట్మెంట్లు. దీన్ని ధనవంతుడి లక్షణం అంటారు. డబ్బు ఉంటుంది కానీ ఒంటి నిండా రోగాలతో ఇబ్బందులతో ఉంటారు. కాబట్టి మనం ఐశ్వర్యవంతులు అవ్వాలనంటే నిత్యము 3 సార్లు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అంటుంది. స్తోత్రాలు చదువుతున్నారు చాలా మంది, స్తోత్రం చదివినా మంచిదే కానీ శతనామావళి అత్యంత శక్తివంతమైంది. ఏమిటి అంటే ఆ మంత్రము ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం మహామాయినే నమః, ఇలా ఓం నమఃతో ఎండ్ అవుతుంది. ఓంతో ప్రారంభమై నమఃతో ఎండ్ అవుతుంది. అలా 108 ఉంటాయి. ఈ 108 పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అలా చదువుతూ ఉంటే 100కి వచ్చేస్తుంది కొన్ని రోజులకి. అప్పుడు ఏం చేస్తారంటే ప్లెజెంట్గా కూర్చొని అమ్మవారి ధ్యానంలో ఆ అష్టోత్తర శతనామావళి చదవడం వల్ల విశేషమైనటువంటి ఐశ్వర్యం మీకు అందుతుంది. అలాగే చాలామంది వివాహం కావట్లేదు, సంతానం అవ్వట్లేదు, ఆరోగ్యం బాగుండట్లేదు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. వారందరి కోసము కూడా ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు సర్వాంగ పాశుపతం, ఆరోగ్యం బాలేని వారికి, పెళ్లి కాని అబ్బాయిలకైతే కన్యా పాశుపతం, పెళ్లి కాని అమ్మాయిలకైతే వరపాశుపతం, అలాగే ఆరోగ్యం బాలేని వారి కోసము సర్వాంగ పాశుపతము, అలాగే సంతానం కాని వారి కోసము సంతాన పాశుపతం అనేటువంటి హోమాలు నిర్వహించబడుతుంది. ఆసక్తి గల వారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. అందరూ వీడియోస్ చూస్తున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లా. ఒకవేళ లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేస్తే నాబోటి వాళ్ళు ఈ ఛానల్లో చెప్పుకునే వాళ్ళందరికీ కూడా కాస్త ప్రోత్సాహంగా ఉంటుంది. అమ్మ పర్లేదు, నా వీడియోస్ చూసి వీళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు అని నా మీద కూడా నాకు కూడా కొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. సో కొంచెం నా కాన్ఫిడెన్స్ని ఇంకా బిల్డ్ చేసేదానికి గాను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.